చెప్పిన పని సరిగ్గా చెయ్, లేదా ఫోన్ చేసి రెండు పనులు పీకేస్తాను.
పనితో పాటు ఎన్నో పీకేశారు, ఎందుకంటే మీరు పెద్ద పుడింగి.
ఏంటి?
ఆహా, సారీ మేడం, ఐ డ్రాప్స్ వేస్తాను. అనుకోండి అనుకోండి అనుకుని అలా పైకి చూడండి. ఒక మనిషికి జీవితంలో కళ్ళు అనేవి చాలా ముఖ్యం.
అరే అవునే, మూసుకొని ముందు పోయి.
ఓ ఓకే ఓకే మేడం, వేస్తాను వేస్తాను. Okay okay, yes. Excuse me madam, rest room ఎక్కడుంది?
ఏమిటి, నన్ను సగంలో వదిలేసి నువ్వు నీ పని చూసుకుంటావా?
అర్జెంటు చూచూ.
పో పో.
ఇప్పుడే నాకు ఒక అమ్మాయిలా ఫీలింగ్ కలుగుతోంది. Thanks to Bommi's nighties.
తెరవలేకపోతున్నారు. ఏ మండిపోతుంది.
ఎన్ని సంవత్సరాలయ్యింది నిన్ను వెతికి పట్టుకోవడానికి?
ఏ ప్రభుదేవి, కళ్ళు మండిపోతున్నాయే, రావి ఎక్కడికి? ఏ రావి ఎక్కడికి? కళ్ళు మండిపోతున్నాయి. నా వల్ల కావట్లేదు. ఎక్కడికి వెళ్ళి చచ్చావే? ఏం చేసావే? మండిపోతుంది. ఏ ఎక్కడున్నావే? ఏ ప్రభుదేవి, ఎక్కడున్నావు? మండుతోంది. అయ్యో మండుతోంది. ఏం చేసావే? అయ్యో ఇల్లంతా కాలిపోతున్నట్టుగా ఉంది. ఏం చేసావే? ఎక్కడున్నావు? ఏ మండిపోతుంది. ఏం చేస్తున్నావే? వదలను.
ప్రముఖ టిక్ టాక్ గాయని స్వప్న అతి దారుణంగా శరీరం కరిగిపోయిన స్థితిలో ఇంట్లో శవమై దొరికింది. హత్య చేసిన అమ్మాయిని పోలీసులు వెతుకుతున్నారు.
దినేష్, నేను పెళ్లికి నో చెప్పినా టెడీ బేర్ గిఫ్ట్ గా పంపించావంటే that's actually so sweet of you.
అదొదిలే, నన్ను పెళ్లి చేసుకోనన్నావుగా, నా గిఫ్ట్ నచ్చిందా బేబీ?
యా.
లోపల రిమోట్ ఉందా?
ఉంది.
ఆపరేట్ చేయి.
హే, టెడీ బేర్ నడుస్తుంది.
Number of boys cheated 3. Deepak, Ron, Madan.
साले छोड़ मुझे। स्टॉप।
ए, कौन है तू?
హాయ్ భయ్యా, నేను అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తున్నాను.
దానికేంది?
నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని మీరు తనని ఎత్తుకెళ్ళి ఎక్కడైనా దాన్ని అది ఇది చేస్తారని నా మైండ్లో ఇలా ఇలా అనిపిస్తోంది భయ్యా.
సరే,
అందుకని నా ముందే ఇంతవరకే చేస్తానని నాకు తెలిసింది అనుకోండి, నేను హ్యాపీ అయిపోతాను. So please do in front of my eyes.
అరే ఛీ, అసలు ఇంత గలీజ్ అయిపోయినరా? నాకు ఒకలాగుంటదిరా నీ ముందు చేయనికి.
ట్రై భయ్యా, సిన్సియర్గా లవ్ చేశాను భయ్యా, ప్లీజ్ కొంచెం రికమెండ్ చేయండి.
ఏంట్రా ఇల్లు కొత్త కొత్త కనిపెడుతున్నారు? సరిపో, ఓ మూల నిలబడి చూస్తుంది.
భలే భలే. భయ్యా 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 భయ్యా, లిప్ లో మాత్రం కిస్ చేయొద్దు భయ్యా.
రేయ్, క్యూ?
దానికుండే ఐటమ్స్ లో బాగుండేవి లిప్స్ ఒక్కటే. నాకు పెళ్ళైన తర్వాత కిస్ చేయడానికి వెళ్ళినప్పుడు తనకి మీ నోరే గుర్తుకొస్తుంది. అప్పుడు నోరు నోరు కన్ఫ్యూజ్ అయిపోద్దేటి.
అరే భగవాన్,
ఏ చల్ హట్, my దిక్కారావు.
భయ్యా భయ్యా భయ్యా, అమ్మాయిలకి మెడ కిందే చాలా సెన్సిటివ్. లైట్ గా కిస్ చేసామంటేనే ఆ తర్వాత తనకి పోయి మిమ్మల్ని ఏదైనా చేసేస్తే తప్పైపోద్ది.
క్యా భయ్యా?
వద్దు.
అరే ఎందుకురా దిమాగ్ ఖరాబ్ చేస్తావు?
ఏందిరా నీ బాధ? ఏ ఏరియాకు పోయినా కూడా ఏదన్నా ఒకటి చెప్తానే ఉన్నావు. సరే నువ్వే చెప్పురా, ఎక్కడ టచ్ చేస్తే చాలా నచ్చుద్ది?
మంచి లకి మొగుడు తప్ప ఎవడు ఎక్కడ నొక్కినా నచ్చదుర్రా నా. అవును, వీడిని నిన్ను ఎక్కడ టచ్ చేద్దాం అనుకున్నాడు?
చెప్పకు చెప్పకు, చెప్పేసింది.
This boy. This man which area? నొప్పేస్తుందా? A aunty, నువ్వేంటి ఇక్కడ?
క్లబ్బింగ్.
క్లబ్బింగా? నీ వయసు ఎంత?
45.
పిల్లలు?
ఇంట్లో.
ఇంట్లోనా? తిన్నారా?
తెలీదు.
నువ్వు తాగావా?
7 బీర్లు.
కమాన్.
All men are shit. మా నాన్నని కలిపి చెప్తున్నాను.
ఏం బేబీ, మీ నాన్నని ఎందుకు తిడుతున్నావు? నువ్వు దమ్ము కొడితే అడగనంటున్నారు, నువ్వు మందు కొడితే తిట్టనంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరితో తిరుగుతున్నావు, ఏమీ చెప్పనంటున్నావు.
పెళ్లి చేసుకోమని డైలీ ఇరిటేట్ చేస్తున్నాడు.
ఆయన చెప్పేది కరెక్టే కదా. నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికే కదా నీ శంక నాకుతున్నాను. నీకోసమే టాటూ వేసుకున్నాను, హెయిర్ స్టైల్ మార్చుకున్నాను, రమ్మన్న చోటుకల్లా వచ్చాను, I love you అని హిందీలో చెప్పాను, ఇంకా ఎన్నెన్నో. కుచ్ నై, టోటల్ కుచ్ నై.
పాగలేక్యా? పెళ్లి చేసుకుని ఏం చేస్తాం?
సరే, నువ్వు నీ బాయ్ బెస్ట్ గోవాకి వెళ్ళారు కదా, నిజమేనా?
ఎప్పుడు నా మీద అనుమానమే నీకు. మేము గోవాకు వెళ్ళిన మాట నిజమే బేబీ. ఒకే రూంలోనే ఉన్నాం, ఒకే బెడ్లోనే పడుకున్నాం, కానీ ఏమీ చేయలేదు.
ఇంతకీ ఏమంటావు? ఒకే రూమ్లో ఉండి ఒకే బెడ్లో ఉండి ఏమీ చేయలేదంటావా? నువ్వు ఎప్పుడు మారుతావు బేబీ?
మేమెందుకు బేబీ మారాలి? అబ్బాయిలు మీరే మారాలి. అబ్బాయిల్ని చూస్తుంటే జాలేస్తోంది. అమ్మాయిలు మేమేం చెప్పినా మీరది నమ్మక తప్పదు.
లాస్ట్గా అడుగుతున్నాను, మీరిద్దరు తరా లేదా?
నేను లాస్ట్గా చెప్తున్నాను, ఇంటి నుండి బయటకు వెళ్ళిపో. మన నిజమైన ప్రేమని అనుమానించావు.